దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి క్రైస్తవుడి యొక్క పోరాటం ఎవరితో ఉంటుందండి? ఎవరితో సాగుతుంది పోరాటం? మన పోరాటం ఎవరితోనే? మనతోనే. నిజంగానే మన క్రైస్తవ జీవితం యొక్క పోరాటం దేనితోని? మన హృదయంతోనే. ఎందువల్లంటే మనం దేన్ని జయించగలిగితే మన యొక్క ఆత్మీయ జీవితం పరిపూర్ణతలోకి వస్తుందంటే మన హృదయాన్ని, మన శరీరాన్ని. దేన్ని? మన హృదయాన్ని, మన శరీరాన్ని. నిజమే. ఇది నిజమా పాస్టర్ గారు అంటే మిమ్మల్ని అందరినీ మీరు ప్రశ్నించుకోండి ఒకసారి. మనకి ఎక్కువ పోరాటం రోజు ఎవరితో జరుగుతుందండి? మన మనసుతోనే కదా. యేసు ప్రభు వారి వాగ్దానం అంతా కూడా అవునన్నట్టే ఉంటుంది, కానీ మన మనసు అంతా కూడా జరగదనే చెప్తుంటుంది. అవునే కాదా? నిజమే కదా. ఆయన పొందిన దెబ్బల చేత నిశ్చయంగా మనం స్వస్థత పొందుకుని ఉన్నాం. కానీ లోపల రోగము బాధ పెడుతున్నప్పుడు ఇది ఎలా నమ్మాలి? ఇన్ని రోజులైంది తగ్గలేదు కదా ప్రభువా. మరి మనసు ఏం చెప్తుంటుందంటే ఇంక నీకు తగ్గదు, ఇంక నీ ప్రయాణం ఇలాగే సాగాలి, నీ ప్రయాణం ఇలాగే ఉంటుందని మనసు చెప్తుంటుంది. ఏది నిజం చెప్పండి నాకు ఒకసారి. మన శరీరం చెప్తున్న మాట నిజమా? దేవుని వాక్యం నిజమా? దేవుని వాక్యమే నిజం. కానీ ప్రతి క్రైస్తవుడు దేన్ని నమ్ముతాడు? శరీరం చెప్పిన దాన్నే నమ్ముతాడు. ఇది నిజం. మనం నమ్మేమని అంటాం కానీ నమ్మలేము. ఎందువల్లంటే మనం వెళ్తున్న కఠినమైన పరిస్థితుల్లో మనకేమవుతుందంటే నమ్మకాన్ని కోల్పోయి, విశ్వాసాన్ని కోల్పోయి, సంపూర్ణంగా క్రైస్తవత్వం అనే ముసుగుంటుంది కానీ మన మీద మనం అన్ని జీవితంలోనే జీవిస్తుంటాం. ఇది నిజం. ఎందువల్లంటే ఆ శ్రమలు, వేదన, దుఃఖము, బాధ, ఆ మానవుడు తట్టుకోలేని పరిస్థితుల వల్ల మానవుని హృదయం అలా మారిపోతుంది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ చూడండి అమ్మ, రోమాపత్రిక 7వ అధ్యాయం, రోమాపత్రిక 7వ అధ్యాయం 14వ వచనం నుండి 15వ వచనం వరకు.
ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది ఎరుగుదుము. అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధమైన ఉన్నాను.
శరీర సంబంధమైన ఉన్నాను. ఏలయనగా నేను చేయుచున్నది నేను ఎరగను, నేను చెయ్య నిశ్చయించినది చెయ్యక ద్వేషించుతున్నదే చేయుచున్నాను.
చేయుచున్నాను.
ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలో?
పౌలు గారు.
పౌలు గారు.
పౌలు గారు.
మధ్యాకాశానికి వెళ్ళిన శరీరంతోనే ఆయన మధ్యాకాశానికి వెళ్ళాడంటే ఆయన చెప్తున్న మాట ఏమంటున్నాడు? నేను పాపంకు అమ్మబడి ఉన్నాను, ఈ శరీర సంబంధి ఉన్నాను, ఏలయనగా నేను చేయుచున్నది నేను ఎరగను, నేను ఏం చేస్తున్నానో నాకు తెలియట్లేదు, నేను ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో, దేన్నైతే ద్వేషిస్తున్నానో అదే చేస్తున్నాను.
అదే చేయుచున్నాను. ఈ మాటలు మాట్లాడుతున్నాయని సామాన్యమైన కాదు. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువ లేఖనాలు రాసిన అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాట, ఏదైతే నేను చేయకూడదు అనుకుంటున్నానో దాన్నే చేస్తున్నాను, ఏదైతే ఆలోచించకూడదు అనుకుంటున్నానో అదే ఆలోచిస్తాను, నేను పాపానికి అమ్మబడి ఉన్నాను అంటున్నాడు ఆయన. అంటే చూసారా, మానవుడు శరీరంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా శోధన ఎదుర్కొంటాడు. ఈ శరీరంతో ఉన్నప్పుడు మానవుడు ఖచ్చితంగా శోధన ఎదుర్కొంటాడు. మనం అనుకోవచ్చు, అయ్యా నేను ఉపవాసం చేస్తాను కాబట్టి శోధన నుంచి తప్పించుకుంటాను, ఈ ప్రార్థన చేస్తున్నాను కాబట్టి శోధన నుంచి తప్పించుకుంటాను, పరిశుద్ధుల గుంపులో ఉన్నాను కాబట్టి శోధన నుంచి తప్పించుకుంటాను. కానీ ఈ మాటలు చెప్తున్న ఆయన పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఆయన ఆత్మానుసారంగా ప్రయాణం చేస్తూ సమస్తాన్ని తృణీకరించి విడిచిపెట్టి సాగుతున్న అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తున్నాను. మీరు గమనించారా? ఎప్పుడు కూడా ఎవరిని దూషించకూడదు అనుకున్న మనం కొన్నిసార్లు మన చేతిలో మనం అనుకుంటాం, కోపం వస్తే గొప్ప నాలుగు మాటలు నేస్తాం, మళ్ళీ అయ్యో ఎందుకన్నాం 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 బాధ కలుగుతుంది. ఇది అందరికీ జరిగితే. కొన్నిసార్లు కఠినంగా ఉండకూడదే, ఇతరుల దయ కలిగి ఉండాలి కదా. ప్రభువా ఇలా ఎందుకు ఉంటున్నాను నేను అని బాధపడతాం. ఆ మరుక్షణం వెళ్ళిపోయి కఠినాత్ముల కింద మారిపోతాం. కఠినాత్ముల కింద మారిపోయి ఆ 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళా అయ్యో ప్రభువా క్షమించు అంటే మనం ఎవరికి లోబడి ఉన్నామంట? శరీరానికి లోబడి ఉన్నాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు ఈరోజు, ఎందువల్ల ఒక ఆత్మీయుడు తన జీవితంలో కష్టాన్ని ఎదుర్కొంటాడంటే, బాధను ఎదుర్కొంటాడంటే, దుఃఖాన్ని ఎదుర్కొంటాడంటే అతను ఎవరికి దాసుడై ఉన్నాడంట? శరీరానికి దాసుడై ఉన్నాడు. అయ్యా ఎవరైతే క్రీస్తు యందు ఉన్నారో వారు నూతన సృష్టి, పాతవి గతించారు. అవునా? నూతన సృష్టిగా మారాలంటే ఎప్పుడు మారతారో తెలుసా? ఒక క్రైస్తవుడు ఎప్పుడు మారతారో తెలుసా అండి? నిజంగానే పాతవి గతించినప్పుడు పాత స్వభావం చచ్చిపోతుంది. ఆ స్వభావాన్ని తాలూకు ఆనవాళ్ళు ఏవి కూడా కనిపించినప్పుడు మాత్రమే అతను నూతన సృష్టి. వాక్యం చెప్పబడింది కాబట్టి నేను నూతన సృష్టిని అనుకోవడానికి ఆస్కారం లేదు ఇక్కడ పౌలు భక్తులు చెప్తున్న మాట బట్టి. ఎందువల్లంటే మనం నూతన సృష్టిగా మారాలనే పరిశుద్ధాత్మ దేవుడు కల్వరి శిలువ బలియాగాన్ని చేశాడు. అవునా? అయితే ఆత్మ సంబంధులైతే మనం ఎవరికైనా మారుతామంట? ఆత్మ సంబంధులైతే నూతన సృష్టి కింద మారుతాం. కానీ శరీర సంబంధులుగా ఉన్నంతసేపు కూడా మనం నూతన సృష్టి కాదు. అందువల్లే సైతాను దూతలు మన మీద కొన్నిసార్లు ప్రభావం చూపగలుగుతున్నాయి. ఎందువల్లంటే మనం ఎలా ఉన్నామంట? ఇంకా నూతన సృష్టి కింద మారలేదు. దేవుని ఎరిగి ఉన్నాము, యేసు ప్రభువా అని ఆయన నామాన్ని ఉచ్చరిస్తున్నాము, పరిశుద్ధాత్మ మీద ఆశ కలిగి ప్రార్థన చేస్తున్నాము, మంచిగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాము, పడిపోతున్నాము లెగిస్తున్నాము, పడిపోతున్నాము లెగిస్తున్నాము. కానీ ఈ ప్రయాణంలో మనం ఎలాగెళ్తుంది? మన ప్రయాణం అంతా కూడా శరీర సంబంధుడైన క్రైస్తవుడుగానే మన ప్రయాణం సాగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.